అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆశీస్సులతో, మన దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతో, మన సీనియర్ నాయకుడైనటువంటి రాచకర్ల వెంకట్రావు ఆయనకి ఈ మధ్యకాలంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా అవకాశం కల్పించినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాచకర్ల వెంకట్రావు గారు రేపు 8వ తారీఖు 4 గంటలకు A1 కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆ రోజు మినీ స్టేడియం దగ్గర నుంచి A1 function hall వరకు భారీగా బైక్ ర్యాలీలతో, ఊరేగింపుతో మన రాచకర్ల వెంకట్రావు గారు ప్రమాణ స్వీకారాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. మన డివిజన్ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు, సెక్షన్ ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటా ఉన్నాం. రాచకర్ల వెంకట్రావు గారు చాలా సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సమస్యలు వాళ్ళకి పరిష్కరించి మంచి నాయకుడిగా గుర్తింపు పొందిన వ్యక్తి. మన తెలుగుదేశం పార్టీ కోసం అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అంతేకాకుండా దామచర్ల కుటుంబం ఎన్ని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఆ కుటుంబం వెంట నడిచినటువంటి రాచకర్ల వెంకట్రావు గారికి ఈ పదవి రావటం చాలా సంతోషమైన విషయం. అంతేకాకుండా ఈ మొన్న 5 సంవత్సరాలు కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి ఎన్నో సమస్యలు ఎదురైనా, ఎంతమంది బెదిరించినా పార్టీ కోసం దామచర్ల జనార్దన్కి వెంటే నిలబడి అనేక కష్ట నష్టాలను ఓర్చి పార్టీ కోసం అండగా నిలబడిన వ్యక్తి రాచకర్ల వెంకట్రావు గారు. అలాంటి రాచకర్ల వెంకట్రావు గారికి ఈ పదవి రావటం చాలా సంతోషమైన విషయం.
అందరికీ నమస్కారం. రేపు 8వ తారీఖు అనగా బుధవారం సాయంత్రం 4 గంటలకి ఒంగోలు AMC చైర్మన్గా శ్రీ రాచగర్ల వెంకట్రావు గారిని నియమించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ రోజు 4 గంటలకు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మన ఒంగోలు మినీ స్టేడియం నుంచి ర్యాలీగా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఆనం రామనారాయణరెడ్డి గారు, మన కొలుసు పార్థసారథి గారు మంత్రివర్యులు, గొట్టిపాటి రవికుమార్ గారు, డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అందరూ కూడా భారీగా ర్యాలీ పెట్టాలని చెప్పేసి తలచి అందరం కూడా ఆ కార్యక్రమం జయప్రదం చేసే భాగంగా ఇక్కడ మనం ప్రెస్ మీట్ పెట్టి ఒంగోలు నియోజకవర్గంలో ఉండే ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు పిలిపించినారు. ఆ పిలుపు మేరకు మేమందరం కూడా కష్టపడి అన్ని డివిజన్ నుంచి కూడా జనాలను గ్యాదర్ చేసి భారీగా బైక్ ర్యాలీ చేయాలని చెప్పేసి మేమందరం కూడా తలచున్నాం. మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి ఆ కార్యక్రమం పూర్తిగా దిగ్విజయం చేస్తామని కోరుకుంటూ ఉన్నాం.